అంత భూమండలం మీద ఉన్న ఋషులు దేవతలందరూ ఇక్కడే ఉన్నట్టు అనిపించింది నాకు ఇప్పుడు. చాలా సంతోషము. అనండి ఓం శ్రీం రామ్ రామాయ నమః. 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 అనండి ఓం శ్రీం రామ్ ఓం శ్రీం రామ్ రామాయ నమః. ప్రజారామచంద్ర భగవానికి. ఓం శ్రీం రామ్ రామాయ నమః అనేది మూలమంత్రం. ఏమంటారు? మూలమంత్రం. ఈ మూలమంత్రాన్ని బ్రహ్మదేవుడు మనుషులకు ఉపదేశించిండు. ఎవరు? బ్రహ్మదేవుడు. అస్య శ్రీ రామతారక మహామంత్రస్య బ్రహ్మ ఋషి అంటే బ్రహ్మదేవుడు మనం తరించడాని కోసం ఈ మంత్రాన్ని ఉపదేశించిండు. మళ్ళొకసారి అనండి శ్రీం రామ్ రామాయ నమః. ఇదే ఉపదేశం, ఇంకేం లేదు. రోజు ఇంట్లో కూర్చొని ఈ మంత్రం చేయండి. రోజు ఈ మంత్రం ఉపదేశం. సరే, ఒకటేంటంటే మాంసం తినకూడదు, తాగొద్దు, అంతే. ఈ సందర్భంగా ఎంతమంది మాంసాన్ని తాగుడు వదిలిపెడతారో ఒకసారి చేతులు ఎత్తాడు. దేవుడు చూస్తాడు, దేవుడు ఉన్నాడు. కొత్తోళ్ళు, పాతోళ్ళు కాదు, కొత్తోళ్ళు. అబ్బా, ఓ ఒకటి ఆయన వదిలిపెట్టిండు, రెండు, మూడు, నాలుగు, ఈ అమ్మగారు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, ఆ పన్నెండు, ద్వాదశాదిత్యులు. అక్కడ పదమూడు ఏంది?
ఆల్రెడీ వదిలిపెట్టిన వాళ్ళు
ప పన్నెండు అంటే పన్నెండు అంటే ద్వాదశాదిత్యులు చాలు. ఈ పన్నెండు మంది కూడా మన లక్ష్మమ్మ గారి సంతానం. ఇది ఆమె వల్ల కదా మీరు వదలగలుగుతున్నారు.
వీళ్ళంతా వదిలిన వాళ్ళు అంట స్వామి, ఆల్రెడీ వదిలిన వాళ్ళు అంట, కొత్త కాదు.
ఆ వదిలిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వదలగలిగిన వాళ్ళు ఉన్నారు. చాలు. ఈ మంత్రాన్ని మీరు ఇళ్ళల్లో కూర్చొని జపం చేసుకోండి. మీ కాగితం మీద రావాలంటే ఆశ్రమానికి రండి, కాగితం మీద రాసిస్తే అంగన్యాసం కరన్యాసం అంతా రాసుకొని ఇంకా పద్ధతి ఉంటే చెప్పుదురు. కానీ ఇది మాత్రం తప్పకుండా చేయాలా. ఇప్పుడు కింద కూర్చోవడానికి కొంచెం ఇబ్బంది అయిన వాళ్ళు కుర్చీలు ఎక్కి కూర్చోవచ్చు. మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. కింద కూర్చుంటామంటే ఇంకా మంచిదే, నీకు మోక్షం వస్తుంది గ్యారంటీగా.
చేతగానో ఏదైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కుర్చీలలో కూర్చొని దానికి ఏం సంబంధం లేదు. చాలా సంతోషమే. ఇప్పటి వరకు శ్రీ రామతారక మహామంత్రాన్ని మనం చాలా అద్భుతంగా ఆనందంగా మళ్ళా దేవతలే భూలోకానికి వచ్చిందా అన్నంత ఏకాగ్రత చిత్తంతో ఆ భగవంతుని జపం చేసుకున్నాము. ఇదే మనకు భగవంతుని యొక్క గొప్ప అనుగ్రహము, ఆశీర్వాదము. ఈ మానవ జన్మకు చాలా సంతోషము. ఇక మనం అందరం కూడా ఏసుక్రీస్తుల పవిత్రమైన గ్రంథం పేరు ఏం పేరు చెప్పండి? ఆ? ఆ, బైబిల్. అవి ఏసుక్రీస్తు.